Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేను మీకు వీడియోలో చిలకడ దుంపలు ఎలా చేయాలి అన్నది చూపించబోతున్నాను. మెయిన్గా ఈ వీడియో కొంచెం నేను వెరైటీగా చెప్దామని అనుకుంటున్నాను. ఒకటేంటంటే చిలకడ దుంపల్లో ఏ ఏ పోషకాలు ఉంటాయి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదు, ఎవరు తినచ్చు, షుగర్ వాళ్ళు అసలు ఈ చిలకడ దుంపలు తినచ్చా లేదా, పిల్లలకైతే ఈ చిలకడ దుంపలు ఎలా ఒక పౌష్టికాహారంగా ఉంటుంది ఒక డైట్లోని అన్నది మీకు చెప్పబోతున్నాను. ఇంకొకటి ఏంటంటే బిగ్ బాస్ గురించి నా ఒపీనియన్ ఏంటి, ఇప్పుడున్న కంటెస్టెంట్స్లో నాకు గేమ్ పరంగా ఎవరు స్ట్రాంగ్గా అనిపిస్తున్నారు, పాజిటివ్గా అనిపిస్తున్నారో కూడా నేను ఒక చిన్న టాపిక్ అన్నదైతే ఇందులో జస్ట్ ఫర్ చేంజ్గా చెప్దామని అనుకుంటున్నాను. ఏంటి బిగ్ బాస్ గురించి నువ్వు చెప్పేది, మేము ఆల్రెడీ చూస్తున్నాము అనుకున్న వాళ్ళకి నేనేం చెప్పట్లేదు, లేదా అదొక వేస్ట్ షో అనుకున్న వాళ్ళకు కూడా నేనేం చెప్పట్లేదు. జస్ట్ నా ఒపీనియన్ ఏదో ఒకటి వీడియోలో కొత్తగా ఒకటి ఇంక్లూడ్ చేద్దాము అనేసి నేను చెప్దామని అనుకుంటున్నాను. బిగ్ బాస్ అయితే చాలామంది చూస్తున్నారు నాకు తెలిసి. అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరో వీలైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా చిలకడ దుంపలు ఫస్ట్ ఇప్పుడు చిలకడ దుంపల్లో అయితే ఏ ఏ పోషకాలు ఉంటాయి, వాటివి ఏ విటమిన్స్ ఉంటాయి, ఇంకా పిల్లలకి ఇది ఎలా ఒక మంచి పౌష్టికాహారంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ చిలకడ దుంపలు అనేవి red colour, pink colour, white colour, yellow colour, violet colour ఇలా రకరకాల కలర్స్లోని వేరు ప్రాంతాల్లో ఉంటాయంటండి. ఈ చిలకడ దుంపలు ఇక్కడ నాకైతే ఇగో ఇక్కడ పింక్ కలర్లో ఇలా మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇవి నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఇవి రూట్ వెజిటేబుల్ కాబట్టి భూమిలోనే ఉంటాయి కాబట్టి ఇవి నేను ఫస్ట్ ఏంటంటే శుభ్రంగా వాటర్లో కడిగేసుకున్నాను. కడిగేసుకొని సైడ్స్ కట్ చేసేసుకొని ఇక్కడ ఇలా చిన్న ముక్కలు నాకు నచ్చిన సైజులో నేను కట్ చేసుకున్నాను. ఇవి కొంచెం సాల్ట్ అది వేసి బాయిల్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ బయట విడిగా గిన్నెలో పెట్టుకున్నాను, ఎందుకంటే కుక్కర్లో వేస్తే ఒక విజిల్ అది అలా పెట్టచ్చు, కానీ అవి మళ్ళీ ముద్ద అయిపోతాయి. అందుకనేసి నేను ఇలా విడిగా గిన్నెలో వేసుకున్నాను. ఇలా విడిగా అయితే మనకి అది ఎంతవరకు దాన్ని మనకి కావాలో అలాగా మనకి అది కుక్ అయ్యేలాగా చూసుకోవచ్చు అనేసి. ఇంకా ఇక్కడ బెల్లం కూడా తీసుకున్నాను. బెల్లంతో ఎందుకంటే అంటే మాకు కొంచెం బెల్లం అది పిల్లలకి హెల్తీగా ఉంటుంది కదా, ఐరన్ కంటెంట్. సో అందుకని ఇప్పుడు అది బెల్లం పాకం పట్టి అందులో ఇది వేద్దాము అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఈ చిలకడ దుంపలు మామూలుగా అయితే అందరూ సాంబార్లో వేస్తారు, పులుసులో వేస్తారు. నేను కూడా ఇది చాలా రకాలుగా వాడతాను.
ఇంకా ఇది డైరెక్ట్గా ఫ్రై కూడా చేసుకోవచ్చు, ఇంకా విడిగా కాల్చుకొని కూడా తినచ్చు. మెయిన్ ఈ చిలకడ దుంపల్లో ఏంటంటే క్యాన్సర్ కణాలను ఎదుర్కొనే సామర్థ్యం ఈ చిలకడ దుంపలకి ఉంటుంది. అందుకనేసే మనకి మామూలుగా క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఇప్పుడు వచ్చింది కానీ ఒకప్పుడు ఉండేది కాదు కదా. అందుకే అప్పుడు వాళ్ళు కూడా చిలకడ దుంపలు మామూలుగా ఇవన్నీ కూడా డైట్లోని తినేవారు. ఇది పిల్లలకు కూడా ఎక్కువగా ఫైబర్ ఉంటుంది, ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉండడం వల్ల ఒక మంచి పోషకాహారంగా చెప్పుకోవచ్చు మనం. ఇవి కండరాల్ని చాలా బలంగా చేస్తాయి. ఇంకా మా వాడైతే గేమ్స్ ఆడతాడు కాబట్టి ఒక మంచి పౌష్టికాహారం అవన్నీ పెట్టాలి కాబట్టి పిల్లలకి. సో నేనైతే కొంచెం రెగ్యులర్గా ఈ చిలకడ దుంపలు అనేవి ఇలా ఉడికించి మా పిల్లలకి పెడతాను. ఒక్కొక్కసారి మామూలుగా కాలుస్తాను, ఇలాగ బెల్లంతో కూడా పాకం చేసి పెట్టేస్తాను. బెల్లంతో లేకుండా కూడా తినచ్చు. ఇంకా షుగర్ వాళ్ళైతే ఎలా తినాలి అంటే షుగర్ వాళ్ళు బెల్లం అవసరం లేదు, ఎందుకంటే బెల్లం తింటే ఇంకా షుగర్ ఎక్కువ అయిపోతుంది. సో బెల్లం అక్కర్ లేకుండా మామూలుగా చిలకడ దుంపల్ని ఉడకబెట్టి కొంచెం సాల్ట్ వేసుకుని తిన్నా పర్వాలేదు, లేదా సాల్ట్ లేకుండా మామూలుగా తినగలిసినా పర్వాలేదు. ఉడకబెట్టి మామూలుగా కాల్చేస్తారు కదా, మామూలుగా అలా కాల్చుకొని తిన్నా సరే పర్వాలేదు. బట్ షుగర్ వాళ్ళు కూడా చిలకడ దుంపలు తినచ్చు. అలా అని ఎక్కువగా కాదు, తగిన మోతాదులో కొంచెం లిమిట్గా తీసుకోవాలి. ఇది వాళ్ళకి షుగర్ అనేది బ్యాలెన్స్డ్గా కూడా ఉంటుంది. ఇది బ్యాలెన్స్డ్ డైట్లో కూడా చాలామంది ఇప్పుడు ఇంక్లూడ్ చేసుకుంటున్నారు. డైటింగ్ చేసే వాళ్ళందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను, డైటింగ్ అంటే తిండి తినడం మానేయడం కాదు, బ్యాలెన్స్డ్ డైట్ అన్నది తినడం. అంటే మనకి ఫుడ్లోని తినే ఫుడ్లోని ఫైబర్ కంటెంట్ ఎంత ఉంది, ప్రోటీన్స్ ఎంత ఉన్నాయి, కార్బోహైడ్రేట్స్ ఎంత ఉన్నాయి, ఇవన్నీ విటమిన్స్ ఎంత ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకున్నాక ఒక డైటింగ్ ప్లాన్ అన్నది చెయ్యండి. లేకపోతే కనుక నార్మల్గా ఇది తినేస్తున్నాము, ఈ టైంలో ఇది తినకూడదు అని మనం డిసైడ్ అయితే ఒంటికి ఖచ్చితంగా నీరసం వచ్చేస్తుంది. బ్యాలెన్స్డ్ డైట్ అన్నది చెయ్యాలి హెల్త్ పరంగా. అదైతే నాకు చాలా చాలా ఇంపార్టెంట్గా చెప్దాం అనుకున్నా. ఎందుకంటే చాలామంది సన్నబడిపోవాలి, డైటింగ్ చేయాలని అంటారు. ఒక వారం రోజులు బాగానే ఉంటారు, తర్వాత మళ్ళీ నీరసం వచ్చేస్తుంది అందరికీ. అది ఎందుకు వస్తుంది అంటే బ్యాలెన్స్డ్ డైట్ లేకపోవడం వల్ల. మనం తినే ఫుడ్లోని ప్రోటీన్స్, విటమిన్స్, కార్బోహైడ్రేట్స్, మినరల్స్ ఇవన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉండేలా చూసుకోవాలి. అంటే మనకి ఏ పని చేసినా సరే మనం ఎంత మోతాదులో ఫుడ్ తింటామో అంతే మనం వర్క్ కూడా చేయాలి. సో లేకపోతే అది వేస్ట్ అయిపోతుంది. మనం ఓన్లీ డైటింగ్ చేసి తర్వాత మనం ఏది చేయకుండా వ్యాయామాలు అది కూడా వేస్టే.
సో ఇందులో ఇప్పుడు ఇదెందుకు చెప్తున్నాను డైటింగ్ గురించి అంటే, ఇందులోని కొవ్వు తగ్గించే లక్షణాలు కూడా, కారణాలు కూడా ఇందులో ఉంటాయి. అంటే బాడీలోని కొలెస్ట్రాల్ అన్నది ఈ చిలకడ దుంపలు తగ్గిస్తాయి. బాడీ వెయిట్ లాస్ అన్నది కూడా అవుతుంది చిలకడ దుంపలు తినడం వల్ల. సో వీలైతే మీ డైట్ ప్లాన్లో ఈ చిలకడ దుంపలను కూడా బ్రేక్ఫాస్ట్ బదులు కానీ ఈవినింగ్ డిన్నర్ బదులు కానీ ఇది ఇంక్లూడ్ చేసుకోండి. చాలా చాలా బెస్ట్ వన్ అవుతుంది. ఇంకా ఇదేంటంటే కంటికి కూడా చాలా చాలా మంచిది. ఇందులో విటమిన్ ఏ ఉంటుంది. సో ఇంకా ఇందులో విటమిన్ సి అవన్నీ ఉంటాయి కాబట్టి మనకి డైజెషన్ ప్రాబ్లం అస్సలు ఉండదు. ఎవరికైనా మలబద్ధకం కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే అలాంటి వాళ్ళకు కూడా ఇది డైజెషన్కి ఒక మంచి సొల్యూషన్ అవుతుంది చిలకడ దుంపలు అది తినడం వల్ల. ఇంకా హార్ట్కి, గుండెకి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. రక్త ప్రసరణ అదంతా కూడా చాలా ఫాస్ట్గా అవుతుందన్నమాట. అంటే నార్మల్గా కన్నా ఈ చిలకడ దుంపలు తింటే గుండెకి సరఫరా రక్తం అనేది చాలా ప్రాపర్గా అవుతుంది. హార్ట్ బీట్ అనేది మనకి గుండె అన్నది చాలా హెల్తీగా ఉంటుంది. ఇదైతే చాలా చాలా హెల్దీ ఫుడ్. ఇంకా ఇందులో బీటా కెరోటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇంకా ఈ దీన్ని ఇలా తొక్కతోనే తినాలి. తొక్కతో తింటే ఏంటవుతుందంటే మనకి తొక్కలో కూడా చాలా పోషక విలువలు ఉంటాయి. సో నేనైతే మా పిల్లలకి ఇలాగా తొక్కతోనే ఉడకబెట్టి అలా ఇచ్చేస్తాను నేను. చాలామంది తొక్క తీసేసి తింటారు. కొన్ని కొన్ని ఏంటంటే తొక్కతో తింటేనే వాటి పోషకాలు కూడా అందులో ఉంటాయి. మామూలుగా డైరెక్ట్గా కూడా పచ్చివి కొంతమంది తినేస్తారు. సో ఇది కూడా చాలా హెల్దీ రెసిపీ, హెల్దీ డైట్. మీరు వీలైతే పిల్లలకి ఖచ్చితంగా టెన్ డేస్కి ఒక్కసారైనా ఇది వాళ్ళకి డైట్ కింద ఇవ్వండి. ఫాస్ట్ ఫుడ్స్ అవన్నీ ఇచ్చే బదులు ఇలాంటి ఫుడ్స్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళకి మంచి హెల్దీగా ఉంటారు. మనం పిల్లలకి ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా మంచి ఆరోగ్యాన్ని అయితే మనం ఖచ్చితంగా ఇవ్వాలి మనం పేరెంట్స్గా, అది మన బాధ్యత. నేనైతే మా పిల్లలకి బయట ఫుడ్స్ చాలా తక్కువ పెడతాను. ఇలాంటివే ఇంట్లో ఎక్కువ నేను రెసిపీస్ అన్నవి చేసి పెడతాను. వెజిటేరియన్స్కి ఇంకా ఇలాంటివైతే మంచి పోషక విలువలు ఇవన్నీ తెలుసుకొని మనం పిల్లలకి పెడితే, వెజిటేరియన్స్ మనం నాన్ వెజ్ అవి చాలా ఎక్కువ తినని వాళ్ళు ఏంటంటే ఇలాంటివన్నిటి వల్ల కూడా వాటిని బ్యాలెన్స్ చేయొచ్చు. పిల్లలకు కూడా ప్రోటీన్స్, విటమిన్స్, కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ ఉన్న ఫుడ్ని ఇస్తే వాళ్ళకి హెల్త్ పరంగా చాలా చాలా మంచిది. ఇంకా ఇవన్నీ అయితే నేను తెలుసుకున్నాను. ఇది ఖాళీ కడుపుతో అయితే అస్సలు తినకూడదు, ఎందుకంటే ఇది యాసిడ్స్ని ఉత్పత్తి చేస్తుంది మనకి బాడీలోకి వెళ్ళిన తర్వాత కడుపులోని. సో అందుకని ఇది ఖాళీ కడుపుతో అస్సలు తినకూడదు. అంటే మార్నింగ్ లేవగానే పరగడుపున తినకూడదు. తర్వాత బ్రేక్ఫాస్ట్లో తినచ్చు, లేదా ఈవినింగ్ టైము తినచ్చు. మళ్ళీ నైట్ పడుకునే ముందర కూడా తినకూడదు, ఎందుకంటే ఇది తింటే మనకి కడుపు బరువుగా అయిపోతుంది కదా, సో అన్ఈజీగా ఉంటుంది. అందుకని రాత్రి నిద్ర పట్టదు దానివల్ల. అందుకని ఇది చాలా బ్యాలెన్స్డ్గా కూడా తినాలి. క్వాంటిటీ అన్నది కూడా కొంచెం చూసుకొని తినాలి జాగ్రత్తగా. పిల్లలకైతే ఇది చాలా మంచి పౌష్టికాహారం ఇది. నేనైతే ఇలా బెల్లంతో చేసాను, పాకం అది పట్టి అందులో ఇవి వేసి చేసాను. ఇలా నీళ్ళన్నీ వడగట్టేసాక ఆ వాటర్ వంపేసాక ఆ దుంపలు అనేవి బెల్లంలో కలిపేసాను నేనైతే. మా మదర్కి షుగర్ ఉంది కాబట్టి ఆవిడ కోసం విడిగా కొంచెం మదర్ కోసం ఉప్పు అది కొంచెం వేసి పక్కకు తీసాను. సో నేను ఎప్పుడు చేసినా ఇలాగ రెండు చేస్తాను, ఇది అది రెండు పెడతాను మా పిల్లలకి. మా మదర్కి అయితే ఇలా బెల్లం లేకుండా నార్మల్గా ఉన్న దుంపలు అయితే పెడతాను. బ్లడ్ షుగర్ కూడా చాలా రెగ్యులేషన్లో ఉంటుంది చిలకడ దుంపలు తినడం వల్ల. ఇంకా బిగ్ బాస్ గురించి చెప్తాను అన్నాను కదా, ఇప్పుడు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ చాలా తక్కువ మందికి తెలుసు బయట, అంటే మరీ అంత పాపులర్ పర్సన్స్ ఏం కాదు, ఎవరో ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు అంతేను. నా వరకు గేమ్ పరంగా మెంటాలిటీ పరంగా పాజిటివ్గా ఉన్నవాళ్ళు ఎవరంటే అబ్బాయిల్లో అయితే నాగమణికంఠ, నబీల్, నిఖిల్ అని అనుకుంటున్నాను. ఇంకా నిఖిల్ సోనియా ఒకవేళ ఎలిమినేట్ అయిపోతే బాగుంటుంది, ఎందుకంటే తన వల్ల నెగిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువ వచ్చేస్తుంది నిఖిల్కి. సో తను వెళ్ళిపోతే కనుక నిఖిల్ కూడా టాప్లో ఉంటాడు, మెంటాలిటీ పరంగా చాలా బెస్ట్. నాగమణికంఠ కూడా చాలా స్ట్రాంగ్, ఎందుకంటే తన కష్టాలు అవన్నీ ఫేస్ చేసి వచ్చాడు కాబట్టి. అమ్మాయిల్లో అయితే సీత, ప్రేరణ, నైనిక వీళ్ళ ముగ్గురు గేమ్ పరంగా మాట్లాడడం పరంగా చాలా స్ట్రాంగ్. మీకెవరు స్ట్రాంగ్ అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నేను ఎలా చెప్పాను ఏంటి అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much.